కుంభరాశి వారికి జనవరి 13 మంగళవారం అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే ఇది శాస్త్రాలు, గ్రహస్థితులు, సాధారణ జ్యోతిష్య విశ్లేషణ ఆధారంగా చెప్పబడుతున్న దినఫలితాలు మాత్రమే. ఇవి భయపెట్టడానికి కాదండి, మీకు ముందస్తు అవగాహన కల్పించడానికి మాత్రమే. మీ కర్మ, మీ నమ్మకం, మీ శ్రమే చివరి ఫలితాన్ని నిర్ణయిస్తుందన్నమాట. ఎందుకంటే ఈ వీడియో చివరి వరకు వినండి. రేపటి రోజు మీ జీవితంలో ఒక కీలకమైన నిర్ణయం, ఒక వ్యక్తి వల్ల మారే పరిస్థితి, ఒక చిన్న జాగ్రత్త వల్ల తప్పించుకునే పెద్ద సమస్య ఇందులో దాగి ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే రేపటి రోజున మంగళవారం జరగబోయేటువంటి రహస్యమైన మార్పుల గురించి మనం ఇప్పుడు తప్పకుండా తెలుసుకోబోతున్నాం. పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు వినండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి అండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారిని, ఈ నక్షత్రాలు పుట్టినటువంటి వారిని కుంభరాశి వారి కిందికి పరిగణించబడతారు. రేపటి రోజు ప్రభావం మీకు బలంగా కూడా ఉంటుంది. కుంభరాశి అనేది ఆలోచనల్లో లోతు, మనసులో మంచితనం, బయటకు మాత్రం గంభీరత్వం కలిగినటువంటి రాశిగా చెప్పుకోవచ్చండి. రేపటి రోజు మీకు మానసికంగా ఒక పరీక్షగా ఉండబోతుందన్నమాట. ఆర్థికంగా చూస్తే ఒక అవగాహన సూచన, మనుషుల విషయంలో ఒక నిజం బయటపడే రోజుని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 మరియు 9 అండి. అలాగే ఈ సంఖ్యలు ఉన్న సమయం, తేదీ, డబ్బు, లావాదేవీలు, ఫోన్ నెంబర్లు కానీ మీకు అనుకూలంగా అయితే పనిచేస్తాయన్నమాట. రేపటి రోజున మీకు కలిసి వచ్చే శుభరంగు వచ్చేసి గ్రీన్ కలర్. మీకు అనుకూల దేవత శ్రీ హనుమాన్ స్వామి. రేపటి రోజున తప్పకుండా హనుమంతుల వారి గుడికి వెళ్ళండి. మంగళవారం కావడం వల్ల హనుమాన్ స్వామి అనుగ్రహం కుంభరాశి వారికి రక్షణ కవచంలో ఉంటుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే కొంచెం అలసటగా ఉండవచ్చు. అయినా కూడా మనసులో అనవసరమైనటువంటి ఆలోచనలు, ఎవరి ఒకరి మాట గుర్తొచ్చి కలత చెందడం కానీ 9 గంటల తర్వాత పరిస్థితి మారుతుందండి. మీకు పూర్తిగా ఒక మంచి శుభవార్త వినేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒక కాల్ రూపంలో కావచ్చు, ఒక చిన్న అవకాశం మీకు ఉత్సాహాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం సమయంలో డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకండి. మధ్యాహ్న ఫలితాలు రేపటి రోజున 12 నుంచి 3 మధ్య ఉద్యోగస్తులకైతే పై అధికారులతో మాటల్లో కొంచెం జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. మీ చిన్న తప్పు వల్ల పెద్దగా సమస్యలు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే చిన్న తప్పు మీకు పెద్దగా కనిపించే అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. ఇంకా వ్యాపారస్తులకు పాత కస్టమర్ ద్వారా లాభ సూచన ఉంటుందండి. కొత్త ఒప్పందం గురించి ఆలోచన కూడా రావచ్చనమాట. విద్యార్థులకు వచ్చేసి చదువులో కాస్త నిర్లక్ష్యం ఉంది, కానీ చివరికి పని పూర్తి చేసే శక్తి ఉంటుందండి. కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కూడా విజయం మీదే అవుతుందన్నమాట ఈ యొక్క కుంభరాశి వారిది. ఇంకా సాయంత్రం తర్వాత కుటుంబంలో ఒక చర్చ ఉంటుందండి. పాత విషయం మళ్ళీ తెరపైకి వచ్చే అవకాశం. ఇప్పుడే మీ ఓర్పు పరీక్ష. మీరు నిశ్శబ్దంగా ఉంటే మాత్రం పరిస్థితి మీ వైపుకు తప్పకుండా తిరుగుతుంది.
ఇక ప్రేమ విషయానికి వస్తే కనుక అనవసర అనుమానాలు ఎప్పటికీ వద్దు. మాటల్లో ఎంతో మృదుత్వం చాలా అవసరమని కూడా చెప్పుకోవచ్చు. వివాహితులకు వచ్చేసి జీవిత భాగస్వామితో చిన్న మాట విభేదం తప్పకుండా వస్తుంది. కానీ రాత్రి మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని చాలా సంతోషంగా జీవితాన్ని గడపాలని, అలాగే జీవితం ఎటువైపు వెళ్తుంది, మన పిల్లల బాధ్యత ఏ విధంగా చూసుకోవాలి, అలాగే డబ్బుకు సంబంధించినటువంటి లావాదేవీలు, అలాగే డబ్బుకు సంబంధించినటువంటి ఫ్యూచర్ ప్లానింగ్స్ కానీ ఏదైనా సరే ఇల్లు కట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా డిస్కషన్ చేసుకుంటారనమాట కుటుంబంలో అందరూ కలిసి. ఇక ఖర్చులు పెరుగుతున్నట్లు అనిపించినా కూడా అవసరం లేని ఖర్చు మాత్రం చేయవద్దు. పాత అప్పు లేదా ఇవ్వాల్సిన డబ్బు గుర్తొస్తుంది, కాస్త ఒత్తిడికి కలిగిస్తుందన్నమాట. ఇక ఆరోగ్యపరంగా తలనొప్పి, కంటి అలసట, నిద్రలేమి సమస్యలు రావచ్చండి. మసాలా, బయట ఆహారం తగ్గించండి. గోరువెచ్చని నీరు తప్పకుండా తాగండి. తేలికపాటి ఆహారం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీకు ఎం అక్షరం మరియు ఏ అక్షరం ఈ లెటర్స్తో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాటల్లో, డబ్బు లావాదేవీల్లో, రహస్యాలు చెప్పడంలో జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. ఎం, ఏ, కే ఈ మూడు అక్షరాలండి. ఎం, ఏ, కే ఈ మూడు అక్షరాలు అనమాట. అందరూ చెడ్డవాళ్ళు కాదు, కానీ రేపటి రోజు మాత్రం వీరి మాటలు మీకు గందరగోళాన్ని అనిపించేలాగా ఉండొచ్చు అనమాట. తప్పకుండా జాగ్రత్తలు అయితే వహించండి. ఇంకా ఈ యొక్క కుంభరాశి వారు రేపటి రోజున కొన్ని చిన్న పరిహారాలు తప్పకుండా చేసుకోండి. ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా ఒకసారి చదవండి. కనీసం మీకు చదవడానికి రాకపోయినా కనీసం మనసు పెట్టి వినండి. ఒక దీపం వెలిగించి ఓం శ్రీ సాయిరామ్ అని 11 సార్లు జపించుకోండి. ఎరుపు రంగు వస్తువు లేదా పూలు దానం చేయగలిగితే చాలా మంచిది. రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి చాలా అంటే చాలా మంచి జరగబోతుందండి మీ జీవితంలో రేపటి రోజున. మీరు ఏదైనా సరే కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నా, లేకుంటే మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి అసలు చాలా ఇబ్బందులు, కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి రేపటి రోజున చక్కగా ధైర్యంగా ముందుకు వెళ్తారనమాట. ఇక ఈ యొక్క రాశివారు తొందరపడి నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అదే వీరికి తప్పకుండా ఏదైనా సరే ముప్పు తెచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి తొందరపడి నిర్ణయాలు అసలు తీసుకోకండి. అసలు ఎందుకైనా మంచిది రేపటి రోజున జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదంటే చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. తొందరపడి నోరు జారడం కానీ, తొందరపడి మాట జారడం కానీ అవసరమే లేదు అసలు. ఇలాంటివన్నీ అసలు చేయకండి. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మనం అంత మనకు రేపటి రోజున అంత చక్కగా మన జీవితం అనేది ఉంటుందన్నమాట. ఇక మీకు ఇది సాధారణ మార్పు కాదండి, మీ జీవిత స్థాయి మార్పు. తప్పకుండా మీరు 5 విషయాలను జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క కుంభరాశి వారికి ఎంత కష్టం ముగింపు దగ్గరలో ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇది ఊహ కాదు, ఇది అనుభవంలోకి రాబోతున్నటువంటి ఒక సత్యం అనమాట. ఈ యొక్క కుంభరాశి వారి ఇంట తలుపు తట్టబోయేటువంటి అనుకోని వ్యక్తి వెనుక దైవ ఉద్దేశం తప్పకుండా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి దైవం ప్రత్యక్షంగా కనిపించదు, కానీ మనుషుల రూపంలో తన సందేశాన్ని తప్పకుండా పంపిస్తుందండి. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఒకరు తప్పకుండా మీకు ఎదురవుతారనమాట. ఆ వ్యక్తి మీ ఇంటి తలుపు తప్పకుండా తట్టబోతున్నారండి. ఇది స్నేహితుడై ఉండొచ్చు, బంధువై ఉండవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి అయి కూడా ఉండవచ్చు. కానీ అతడు లేదా ఆమె తీసుకున్న నిర్ణయాలు, మాటలు, సమాచారం, ఆలోచన జీవిత దశను మార్చేస్తుందండి. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా చాలా చాలా గందరగోళమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పటికీ కూడా చాలా తేలికపాటి మనసుతో ఉంటారనమాట. ఎందుకో తెలియని అసంతృప్తి, గందరగోళం పెరుగుతుంది. ఆ వ్యక్తి శక్తి మీ జీవితాన్ని తాకబోతుందని సంకేతం. ఈ యొక్క కుంభరాశి వారికి చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూస్తారు. ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి. కానీ ఈసారి వచ్చిన వ్యక్తి మోసం చేసే వ్యక్తి కాదు, మీకు దారి చూపించడానికి. ఈ వ్యక్తి మీకు చెప్పే విషయం మొదట సాధారణంగా మీకు అనిపించవచ్చు, కానీ మీకు మీ మనస్సులో నాటుకుంటాయండి. కొన్ని రోజుల తర్వాత అవే మాటలు మీకు అర్థమవుతాయి కూడాను. అప్పుడు మీరు గ్రహిస్తారు ఇది యాదృచ్ఛికం కాదు అని. ఆ వ్యక్తి ద్వారా ఆ దైవం మీకు ఒక ద్వారం తెరుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు ఈ సమయంలో అహంకార భావాన్ని తప్పకుండా అనుమానాన్ని పక్కన పెట్టాలండి. వచ్చిన సందేశాన్ని శాంతిగా వినాలి. ఎందుకంటే మీ కష్టాల ముగింపుకు ఇదే మొదటి ప్రాక్టికల్ అడుగు. తప్పకుండా అకస్మాత్తుగా పెరిగే ధైర్యం, దుర్గాదేవి శక్తి ప్రవేశం. అలాగే ఇటీవల మీరు గమనించారో లేదో మీకు ఒక రకమైనటువంటి మార్పు వస్తుంది. ముందు భయపడిన విషయాలపై ఇప్పుడు అంతగా భయం లేదు. ముందు ఎవరో ఎదురు మాట్లాడితే మౌనంగా ఉండేవారు, ఇప్పుడు అవసరమైతే గట్టిగా మాట్లాడుతున్నారు. ఇది కోపం కాదు, ఇది ఆత్మబలం. ఈ ధైర్యం మీలోని దుర్గాదేవి శక్తి ప్రవేశించినప్పుడు వస్తుందన్నమాట. ఈ యొక్క రాశివారు సహజంగా శాంత స్వభావం కలవారండి. కానీ ఎక్కువ కాలం అన్యాయం జరుగుతూ ఉంటే భరించనప్పుడు లోపల ఒక అగ్ని దాగి ఉంటుంది. అప్పుడు ఆ అగ్ని అనేది మేలుకొల్తుందన్నమాట. ఇతరులకు హాని చేయడానికి కాదు, మీ హక్కులను కాపాడుకోవడానికి మీ జీవితం మీద మీరు నియంత్రణ తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ దశలో మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా కీలకమండి. మీరు మీ మాటకు విలువ ఇవ్వడం మొదలు పెడతారు. అవసరం లేని బంధాలను, సంబంధాలను తెంచుకుంటారు. మీ సమయాన్ని, శక్తిని వృధా చేసే విషయాలకై ఆసక్తి తగ్గుతుంది. ఇది ఆత్మశుద్ధి ప్రక్రియ. ఈ యొక్క దుర్గాదేవి శక్తి వచ్చినప్పుడు మనిషి లోపల భయం తగ్గుతుంది. కాబట్టి అదే సమయంలో బాధ్యత కూడా పెరుగుతుందండి. మీరు ఇకపై పాతలా ఉండలేరన్నమాట. మీరు ఎదగాల్సిందే. ఇది దైవ ఆజ్ఞ. పాత బాధలు గుర్తుకు రావడం కష్టాల ముగింపుకు ముందు జరిగే చివరి శుద్ధి అనమాట. ఈ యొక్క రాశివారి జీవితంలో ఒక విచిత్రమైనటువంటి దశ వస్తుందండి. అదే పాత జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ గుర్తుకు రావడం, మీరు మర్చిపోయారనుకున్న సంఘటనలు, వ్యక్తులు, మాటలు ఒక్కసారిగా మనసులోకి వస్తాయన్నమాట. ఇది మిమ్మల్ని మళ్ళీ బాధ పెట్టడానికి కాదు, ఇది పూర్తిగా ఆ బాధను బయటకు తీసి శుద్ధి చేయడానికి దైవం ఎప్పుడు కొత్త అధ్యాయం మొదలుపెట్టే ముందు పాత పేజీలను మూసేస్తుందన్నమాట. ఈ ప్రక్రియలో మీరు ఒకసారి ఆ బాధను పూర్తి అనుభవించాల్సి వస్తుంది. కొందరికి కన్నీళ్ళు వస్తాయి, కొందరికి మౌనం పెరుగుతుంది, కొందరికి ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ సహజమే. ఈ దశలో ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక మీరు ఆ బాధలోనే ఉండిపోకూడదు. దాన్ని గమనించాలి, అంగీకరించాలి, ఆపై వదిలేయాలి.
ఈ శుద్ధి పూర్తయిన తర్వాత మీ మనసు చాలా తేలికగా మారుతుంది కూడాను. అప్పుడే మీరు నిజమైన మార్పును అనుభవిస్తారండి. ఈ యొక్క రాశి వారికి అనుకూల దైవం రేపటి రోజున హనుమాన్ స్వామి. హనుమంతుని ఆలయానికి చక్కగా వెళ్ళండి. హనుమంతునికి సింధూరాన్ని సమర్పించి, తమలపాకులను సమర్పించి, అక్కడే ఉన్న కొంతమంది భక్తులకు, ఒక 5 మంది భక్తులకు తమలపాకులను ప్రసాదంగా ఇవ్వండి. అలాగే సింధూరాన్ని స్వామివారికి సమర్పించిన తర్వాత కొంచెం సింధూరాన్ని ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు కూడా నుదుటిన సింధూరాన్ని ధరించుకుంటూ ఉండండి. మీకు ఆ సింధూరాన్ని ధరించడం వల్ల మానసిక బలం, మనోబలం, అలాగే ధైర్యం కూడా మీకు జీవితంలో ఏర్పడి ముందుకు సాగుతారండి. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని కూడా అన్యాయం చేయరు. కానీ వీరికి కూడా ఎప్పుడు కూడా శాంతంగా ఉండాలి. కోపం కూడా పెట్టుకోకూడదు. కోపం అసలు చూపించకూడదు. కోపాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి. రేపటి రోజున ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ఉండండి. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for.